Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఆసిఫాబాద్ కాంగ్రెస్‌లో మరోసారి వర్గపోరు భగ్గుమంది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్, డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ మధ్య వివాదం మరింత ముదిరింది. తనను అవమానించి దాడి చేశారంటూ డీసీసీ విశ్వప్రసాద్ వర్గంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు శ్యామ్ నాయక్. దీంతో డీసీసీ చీఫ్ విశ్వప్రసాద్ సహా మరో నలుగురిపై అట్రాసిటీ కేసు నమోదైంది. శ్యామ్ నాయక్ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడుతోంది విశ్వప్రసాద్ వర్గం. విశ్వప్రసాద్ కు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మాజీ ఎమ్మెల్యే ఆత్రం సుక్కు.
కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా చెప్పుకుంటున్నటువంటి శ్యామ్ నాయక్ గారు గడిచిన 2-3 రోజులుగా గౌరవ డీసీసీ అధ్యక్షులు, అదేవిధంగా మా ఆసిఫాబాద్ మండల అధ్యక్షులు చరణ్ గారి మీద, రెబ్బెన మండల అధ్యక్షులు రమేష్ గారి పైన, అదేవిధంగా తిర్యాని మా సీనియర్ నాయకులు అనిల్ గౌడ్ పైన, గౌరవ అసద్ గారి పైన అట్రాసిటీ కేసు పెట్టడం, అదేవిధంగా నిన్న పత్రికా సమావేశం కాకపోయినా మరి మీడియా మిత్రులతో మాట్లాడే క్రమంలో గౌరవ డీసీసీ అధ్యక్షులపైన చేసినటువంటి ఆరోపణలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎవరు బెంచ్ ఎక్కిపోయి ఎవరిని కొట్టిండ్రు, ఏం కథలు, రక్తాలు ఎవరి కారణమో తెలుసు కదా. నేను ఉపన్యసిస్తున్నా, నేను మాట్లాడి కన్విన్స్ చేస్తున్నా. ఆయనే రెచ్చగొట్టేసి ఇది కాంగ్రెస్ మీటింగ్ కాదు, మీరు అందరు బయటికి వెళ్ళిపోండి అంటే కాగజ్ నగర్ కార్యకర్తలు పాప ఆవేశానికి లోనైపోయి ఖాళీ డౌన్ డౌన్ అన్నారు. వాళ్ళు కూడా ఏమీ అనలేదు. ఎక్కడన్నా మండల స్థాయి కార్యవర్గాన్ని ఆయన ఏర్పరిచారా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కానీ అనుబంధ సంఘాలకు కానీ సంబంధించి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినారా? అసలు డీసీసీలో కార్యవర్గం ఉందా? ఎందుకంటే ఏకచక్రాధిపత్యం నడిపిస్తే కుమ్ముకు అయిపోయి తన పబ్బాన్ని గడుపుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే కార్యవర్గాన్ని నియమించలేదు ఇప్పటి వరకు కూడా. బేసికల్గా నా మీద అటాక్ చేసింది మాత్రం నలుగురు మీద చేయడం జరిగింది. దాన్ని మొత్తానికి కారకుడు మాత్రం మా డీసీసీ అధ్యక్షులు. తర్వాత రెచ్చిపోయి బెంచ్ మీదకి వెళ్ళిపోయి కొట్టింది మాత్రం అనిల్ గౌడు.